ओके ऐसे చెప్పండి ओके या అయితే మాకు ప్రొడ్యూసర్ చెప్పి నమస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్ కట్ ఇస్ బహత్ హ బహత్ అచ్చా హ అండ్ ద వే యు చూస్ ద క్యారెక్టర్స్ అండ్ అప్ జోక్ కర్తే హ વો वाज सुपर्ब सो आई वांट टू आस्क वन क्वेश्चन कि अभी जैसे बोल रहे थे कि मीम्स एंड ट्रोल्स फॉलो करते हैं तेलुगू मीम्स एंड रोल्स डू यू फॉलो नहीं नहीं मतलब बताते हैं लोग कि टागोर का मीम्स चल रहा है पोकरी का मीम्स चल रहा है ऐसा कभी कोई ब... लेकिन मैं देखता नहीं सो सो मेनी कैरेक्टर्स जो आप किए हैं वो दो आर वेरी पॉपुलर एंड डायलॉग्स आल्सो वेरी पॉपुलर सो अगर आपको मतलब विच वन इज योर फेवरेट वन एंड यू वांट टू डू टू पॉइंट ऑफ दैट कैरेक्टर आप अभी तक जो कैरेक्टर्स किए हैं यू वॉन्ट टू डू टू कैरेक्टर्स योर कैरेक्टर्स आपका कैरेक्टर जो है? नहीं नहीं मैं पोकेरी का हिट हुआ तो मैं बॉम्बे में था तो मुझे लगा कि ऐसा क्या किया मैंने लोगों को इतना पसंद आया तो मैं बोला कि क्या हुआ ऐसा तो ये तो हर पिक्चर में जैसे स्टडी करता हूँ सिर्फ मैं डायरेक्टर को फॉलो करता हूँ Uh, डायरेक्टर के दिमाग में क्या चल रहा है वो सोचते हूँ उसको दो तीन अल्टरनेटिव देने का कोशिश करता हूँ उसको चॉइस देता हूँ और वो जब खुश होता है तो मैं देखता नहीं हूँ uh, स्क्रीन पे जाके भी नहीं देखता हूँ डायरेक्टर ओके बोलता हैं तो मैं हैप्पी होता हूँ क्योंकि पूरी फिल्म उसके दिमाग में होती है तो मैं उसको डिस्टर्ब नहीं करता ओके डन थैंक यू शिंदे करताजी జింద ఫలి ఫ ఐసీ ప్ర తెలుగులో మాట్లాడడానికి కొంచెం ప్రాబ్లం వస్తుంది అందుకే గ్రామటికలీ ప్రాబ్లం అయితే ఎలా మాట్లాడుతున్నావు అని పర్ఫెక్ట్గా ఉంది సార్ చాలా ఫిల్మే सडन तेलगू लो माट लाने के प्रॉब्लम no yeah. मेरे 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 को प्राउड फील हो रहा है कि मैं इसके फादर का रोल किया और एक अच्छा बेटे का रोल इसने किया है तो हम बहुत अच्छा काम करते हुए फीलिंग आया और मेरे फादर की मुझे बहुत याद आ रही है कि उन्होंने मुझे सिखाया था कि कितना पैसा कमाओ कितना नाम कमाओ लेकिन एक अच्छा ह्यूमन बींग अच्छा आदमी बन तो मैं वो बनने की कोशिश कर रहा हूँ और उसके आगे जाके कुछ ये फिल्म में देखने मिलेगा आपको तो आप जरूर देखिए ग्यारह तारीख को अक्टूबर ग्यारह को फिल्म थिएटर में जाके देना देखना और सबको बताना हर एक को

फ्रेश स्टार्ट एंड बिग ड्रीम्स एंड आई थिंक एवरी गर्ल रिलेट्स टू इट बिकॉज हर लड़की का सपना होता है कि शी शुड डू समथिंग इन लाइफ एंड उसे बहुत अच्छा एक शुरुआत हो और बहुत बड़े सपने होते हैं अचीव करें और साथ में आई एम प्लेइंग द लव इंटरेस्ट सो इट्स अ वेरी सेल्फलेस कैरेक्टर कि बींग वेरी యు నో సెల్ఫ్ లెస్ అండ్ షీ ఈస్ ఆల్వేస్ దేర్ ఫర్ హిమ్ అండ్ షీ షీ స్టాండ్స్ బై హిమ్ షీ సపోర్ట్స్ హిమ్ థర్లీ సో మేరే బహుత అచ్చా ఛాన్స్ ఏ సెల్ఫ్ లెస్ క్యారెక్టర్ ప్లే కనే కా కొత్త ఒక కైండ్ ఆఫ్ కొత్త సెటప్ లో కనిపించారు మళ్ళా థ్యాంక్ యూ థ్యాంక్ యూ లాడ్ ఆఫ్ యాక్షన్ ఫిలిమ్స్ తర్వాత అవును అంటే నాకు ఫస్ట్ అభిలాష్ కథ తీసుకొచ్చినప్పుడు కూడా నాకు వంశీ నాకు నేను వంశీతో ఫోన్లో మాట్లాడు కథ వినక్ బిఫోర్ అరే అది నీకు సెట్ అవుతురా అంటే బికాస్ ఈ నోస్ అట్ ఐ వాజ్ లుకింగ్ ఫర్ యాక్షన్ తను కథ చెప్పిన తర్వాత అసలు ఐ కుడెన్ ఐ సే సేను ఫ్రాంక్గా చెప్పాలంటే నాకు యాక్చువల్ యాక్షన్ సినిమాలు చేయాలని ఉంది బట్ ఐ సే సేను బికాస్ ఐ వాజ్ సో మచ్ ఐ ఐ లవ్ ద స్క్రిప్ట్ సో మచ్ ఆఫ్ ఎమోషన్ ఉంది అండ్ ఐ హో మచ్ ఈజీగా చేస్తాడు నమ్మకం కూడా వచ్చింది ఆయన నరేట్ చేసినప్పుడు ఇండస్ట్రీలో మార్కెట్ స్టడీ అని చెప్పి ఎక్కువ మాట్లాడుతూ ఉంటాం హీరోలు కానీ మీరు ఆడియన్స్ ఏం కావాలో అర్థం చేసుకోవడానికి మీకు మార్కెట్ స్టడీ యూజ్ అవుతుంది ప్రొడ్యూసర్స్కి ఏది సెల్ ఏ కంటెంట్ సెల్ అవుతుంది అనేది ప్రొడ్యూసర్కి అర్థం బట్ ఈ మార్కెట్ స్టడీ అనేది కొంచెం కాంప్లెక్స్ సబ్జెక్ట్లో అనిపించట్లేదు బికాస్ యువర్ లాస్ట్ ఫిలిం ఇట్ వాజ్ లైక్ కరెంట్ ట్రెండ్స్తో ఎలా అయ్యే ఫిలిం మీరే మీరే రీసెంట్లు అయినప్పుడు ఇట్స్ ఏ డీసెంట్ ఫిలిం బట్ అనుకున్నంత రేంజ్లో ఐ డిడ్ నాట్ వర్క్ ఇప్పుడు ఇలాంటి సెటప్ ఒక సెటప్ మార్చి ఒక డిఫరెంట్ ఫిలింతో వస్తుంటే దేర్ ఆర్ పీపుల్ హూ ఏ ఫ్యామిలీ ఆడియన్స్ రారేమో థియేటర్స్కి ఓ ఓటీటీలో అప్రిసియేషన్ వస్తుందేమో కానీ థియేటర్స్లో రాదేమో ఓటీటీ ఆడియన్స్ దగ్గరకు వచ్చేటప్పటికి మలయాళంలో ఇలాంటి సినిమాలు చాలా వచ్చినాయి అని కంపారిజన్స్ చేసేవాళ్ళు కొంతమంది సో మెనీ కాంట్రాస్టింగ్ ఒపీనియన్స్ ఉంటాయి కదా ఇలాంటి మార్కెట్ స్టడీస్ అన్నిటితో అసలు జెల్లా అవ్వగలరా ఒక హీరోగా ఫ్రాంక్లీ అంత ఐ డోంట్ థింక్ హీరోలు అంత ఆలోచిస్తారు అనుకో మంచి కథ చేద్దాం లేదా మన కెరియర్కి ఉపయోగపడుతుందా లేదా ఫ్రాంక్గా చెప్పాలంటే ఈ సినిమా హరోమరా కన్నా బిఫోర్ రావాల్సింది బట్ సర్టన్ అదర్ రీజన్స్ వలన లేట్ అయింది ఏ గుడ్ ఫిల్మ్ ఇస్ ఎ గుడ్ ఫిల్మ్ అండి ఇప్పుడు మీరు హరోమరా థియేటరికల్గా మీరు ఎక్స్పెక్ట్ చేసిన రీచ్ అవ్వలేదా అని చెప్పారు బికాస్ ఐమ్ స్టిల్ నాకు నా పాత ఫిల్మ్స్ కన్నా బాగా చేసింది నో డౌట్ ఇన్ దాట్ ఓటీటీలో అదరగొట్టింది నో డౌట్ ఇన్ దాట్ ఆ టైంలో రిలీజ్ వచ్చిన మహారాజా లాంటి ఫిల్మ్ వచ్చింది మీరు చెప్తున్నారు ఇది సాఫ్ట్ ఫిల్మ్ మహారాజా ఏం ఫిల్మ్ అది కూడా సాఫ్ట్ ఫిల్మ్ ఎమోషన్ బేస్ చేసుకుని రన్ అయిన ఫిల్మే కదా అది బాగా వచ్చి చూశారు కదా సో ఎండ్ ఆఫ్ ద డే ఫిల్మ్లో ఆ ఎక్స్పీరియన్స్ ఉంది అంటే కనుక వస్తారు అని తెలుస్తుంది ఇప్పుడు రీసెంట్గా మీరే చూడండి కొంచెం చిన్న సినిమాలు ఇంకా బెటర్గా ఆడుతున్నాయి మీరు ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే కనుక ఐ ఐవన్ సీన్ బట్ ఐ డోంట్ నో ఏజ్ అనరాలు కా కమిటీ కురీలు కానీ థర్టీ ఫైవ్ ఫైవ్ వెరీ గుడ్ గుడ్ ఫిల్మ్ ఫిల్మ్ సో సో ఐ థింక్ విల్ ఆల్వేస్ ఆడియన్స్ ఫిలిం ఆల్ ది థ్యాంక్ యూ సార్ అభిలాష్ మీ ప్రీవియస్ హరోమ్ హర రిలీజ్ టైంలో చెప్పారు సో మహేష్ బాబు ఒక త్రీ ఫోర్ ఇయర్స్ గ్యాప్ తీసుకుంటున్నారు ఈ గ్యాప్ నేను ఫిల్ చేస్తాను సూపర్ స్టార్ ఫ్యాన్స్ అని చెప్పి సో ఈ గ్యాప్ ఫిల్ చేయడం కోసం మీరు తీసుకునే ఎంచుకునే కథల విషయంలో ఎలాంటి జాగ్రత్త తీసుకుంటున్నారు అంటే ఈ మానా సూపర్ హీరో అనే సినిమా ఆబ్వియస్గా కొంచెం బెటర్మెంట్ లాగా కనిపిస్తుంది కంపేర్ టు యువర్ ప్రీవియస్ ఫిలిమ్స్ సో ఇప్పుడు ఫ్యూచర్లో ఈ సినిమా తర్వాత లేదంటే ఇంకా ఈ నెక్స్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ రాబోయే మూవీస్లో మీరు ఎంత ఎంత జాగ్రత్త తీసుకుంటున్నారు అండ్ మీరు ఏమన్నా కొంచెం ఇలాంటి జ్వనరాలు వర్క్ చేయాలి లేదంటే ఈ టైప్ ఆఫ్ మూవీస్ నేను దట్ వుడ్ బి వర్క్ దట్ వుడ్ వర్క్ బెటర్ ఫర్ మీ అని చెప్పి మీరు అనుకుంటున్నారు యా అని నాన్న డెఫినెట్గా హరోమర ప్రీ రిలీజ్ ఈవెంట్లో త్రీ ఇయర్స్ పడుతుంది మహేష్ నెక్స్ట్ సినిమా రావడానికి అండ్ ఒక ఫుల్ బాడీలో అట్లీస్ట్ చిన్న చిన్న పిల్లల లాగా ఎవ్రీ ఫిల్మ్ ద్వారా ఇస్తా అని చెప్పి ఐ డెఫినెట్లీ థింక్ హరోమరా ఐ మేడ్ అ గుడ్ స్టార్ట్ సో ఇది ఇది కూడా ఇట్స్ అ వెరీ నైస్ ఫిల్మ్ అంటే ఏదో ఆ గ్యాప్ ఫిల్ చేయాలని ట్రై చేయట్లేదు మంచి సినిమాలు చేసుకుంటే వెళ్ళాలని చెప్పి ట్రై చేస్తున్నాను అలా ఒక మంచి సినిమా అది ఫిల్మ్ ఎనిథింగ్ అక్టోబర్ లెవెన్త్ తర్వాత మాట్లాడితే దెన్ ఇట్ నైస్ ఇప్పుడు నేనేం చెప్పినా సరే ఎక్కువగా చెప్పిన ఈ మధ్యన ఒక హీరో వచ్చి బయట ప్రెస్ మీట్లో గట్టిగా చెప్పినా సరే కొన్నిసార్లు నమ్మకం కూడా తగ్గుతుంది సో విడ్ విడ్ లీవ్ ద ఫిలిం టు టాక్ టాక్స్టిక్ ఫిలిం నా సైడ్ నుంచి అయితే నాకు సూపర్ గా నచ్చిన ఫిల్మ్ సూపర్ హీరో మీ నాన్న మీ సినిమా పేరుకి సంబంధించి సూపర్ హీరోనా మీ బాబుకి మీరు సూపర్ హీరోనా మీ నాన్న నాకు ఒకసారి కొద్దిగా అద్దె చెప్పండి సార్ నాకు ఏదో లోపలికి వెళ్ళట్లేదు అది మీకు మీ నాన్న సూపర్ హీరోనా మీ బాబుకి మీరు సూపర్ హీరోనా అచ మా బాబు మా బాబు కాగ మా దర్శన్ కా ఓకే దర్శన్కి మీ నాన్నకి మీరు మీ నాన్నకి మీరు సూపర్ హీరోనా అంటే దర్శనికి మీరు సూపర్ ఇంకొకసారి చెప్పండి సార్ సార్ మీరు ఇందాక ఎంతో ఎమోషనల్ గా మీ నాన్నగారితో ఫస్ట్ టైం నాకు తెలిసి మీరు స్టేజ్ మీద మాట్లాడారు మీ ఇన్న కెరియర్ లో స్టేజ్ మీద నుంచి మీ నాన్నగారికి ఫోన్ చేసి మాట్లాడింది ఫస్ట్ టైం నాకు తెలుసు అయితే మీ నాన్న మీరు సూపర్ మీకు మీ నాన్న సూపర్ హీరో అనుకుంటున్నారా మీ బాబు దర్శనకి మీరు సూపర్ హీరో అనుకుంటున్నారా మా నాన్నగారు అండి మా నాన్నగారు నాకు సూపర్ బికాస్ ఆయన నేర్పించిందే నేను నేర్పించగలుగుతాను